హలో అందరికీ నమస్కారం. ఇది పెద్ద వేప చెట్టు. మా చిన్నప్పుడు ఈ వేప చెట్టు కిందనే మేము మంచం వేసుకొని పడుకునే వాళ్ళం. సమ్మర్ వచ్చిందంటే ఈ చెట్టు కిందనే ఎక్కువగా ఆడుకునే వాళ్ళం. ఈ వేపకాయలతోని వేపకాయలన్నీ ఊడ్చి కుప్ప చేసేది. ఇంతకుముందు ఈ వేపకాయల్ని మెడిసిన్లో వాడడానికి ఊర్లలోకి వచ్చి కొనుక్కపోయేవారు. చింతగింజలు కూడా కొనుక్కపోయేవారు. ఈ వేపాకులన్నీ ఒక దగ్గర వేసేసి ఒక కవర్లో వేసేసి దాచిపెట్టే వాళ్ళం అమ్ముకుంటామని. ఇప్పటికీ వేప చెట్టు ఇలాగే ఉంది. ఇప్పుడే దీనికి కాయలు వస్తున్నాయి. మా స్కూల్లో ఒకసారి అయితే ఈ వేపకాయ పండు పండి ఎల్లో కలర్ మారగానే డైరెక్ట్ ఆ పండునైతే నోట్లో వేసుకొని అయితే తినేది మా స్కూల్లో ఒకసారి. ఇది హెల్త్కి చాలా మంచిదంట. ఈ వేపకాయల్ని పొడి చేసి మన మెడిసిన్లలో వాడుతూ ఉంటారు. ఆయుర్వేదంలో వేప చెట్టుకి విశిష్టమైనది ఉంది. ఈ వేపాకులను సబ్బుల తయారీకి కూడా వాడుతూ ఉంటారు. వేప బెరడును కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వేప మొదలుని మన ఇంటికి తలుపులు, దర్వాజాలు చేసుకోవడానికి, మంచాలు చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. వేప చెట్టుకి వచ్చేటువంటి జిగురుని తింటారు. దాన్ని గమ్ము అంటారు, వేప గమ్ము. Okay friends, bye.